Friends, present అనంతపురంలోని గౌరీ థియేటర్ దగ్గర ఉన్నాం. గౌరీ థియేటర్ దగ్గర వచ్చి game changer movie కట్ ఫ్లెక్సీలు అయితే ఇక్కడ కట్టారు. సో అలాగే ఇక్కడ త్రివేణి థియేటర్ దగ్గర కూడా కట్టారు. పద్నాలుగు వీడియో పెట్టాం.
రేపైనట్టే.
సో అలాగే ఇక్కడ కూడా కట్టారు చూడండి. సో ఇది గౌరీ కాంప్లెక్స్. సో లాస్ట్ కూడా కట్టినారు, అక్కడ కూడా వెళ్ళిద్దాం, లోపలికి కూడా వెళ్దాం. లోపల కూడా సో ఇక్కడంతా కట్టారు మొత్తం. సో అలాగే లోపలికి కూడా వెళ్దాం, లోపల కూడా కట్టారు. సో ఇది గౌరీ కాంప్లెక్స్. సో ఫ్లెక్సీలు అయితే ఇక్కడ బాగున్నాయి, త్రివేణి థియేటర్ దగ్గర కన్నా ఇక్కడ ఇంకా బాగున్నాయి. సో లోపలికి వెళ్దాం. అలాగే ఇక్కడ పుష్ప ఫ్లెక్సీలు కూడా ఉన్నాయి, ఇంకా పీకే లేదు. సో అలాగే ఇక్కడ కూడా కట్టారు. సో ఈ సైడ్ అయితే ఏం కట్టలేదు, బయట కట్టినారు. సో పుష్ప ఫ్లెక్సీలు ఇంకా ఉన్నాయి ఇంకా అక్కడక్కడ. సో అలాగే ఇక్కడ కూడా కట్టారు, చాలా పెద్దగా కట్టారు ఇక్కడ. So present Triveni theatre main theatre, ఇది సెకండ్ థియేటర్. సో ఇది చాలా పొడవు ఉంది ఇది. సో ఇది ఎంత పొడవు ఉంటుందనేది కింద కామెంట్ చేయండి, నేను లాస్ట్లో చెప్తాను. చాలా పొడవు ఉంది ఇది, మొత్తం ఒకటే ఫ్లెక్సీనే, ఆటికిటికి మొత్తం ఒకటే ఫ్లెక్సీనే. సో ఈరోజు నైట్ నుంటే ప్రీమియర్ షోలు అయితే పడుతున్నాయి ఒంటి గంట నుండి అనంతపూర్లో. సో ఇంకా ఎక్కడెక్కడ వేస్తున్నారు అనేది చెప్పండి. ఇది దాదాపు నూట పది అడుగులు ఉందంట ఇది పొడవు, వెడల్పు వచ్చి పది అడుగులు. సో ఇంకా కట్టేటి ఉన్నాయి చూడండి, కింద వేసినారు. ఈరోజు నైట్ కడతారంట ఇంకా.
సో అలాగే ఎన్మాక్స్ దగ్గర కూడా కట్టినారంట, అక్కడ కూడా వెళ్ళి చూద్దాం. సో ఇది మాత్రం ఎక్సలెంట్గా ఉంది. సో అలాగే బయట కూడా కట్టినారు, బయట కూడా తీద్దాం. ఫ్రెండ్స్, చూసిన ప్రతి ఒక్కరు లైక్ చేయండి, చాలా మందికి రికమెండ్ చేస్తుంది ఈ వీడియో. అలాగే బయట కూడా లాస్ట్ కట్టినారు, ఎంట్రింగ్ ఫస్ట్ ఎంట్రింగ్లు కట్టారు. సో ఫ్రెండ్స్, చూసిన వాళ్ళంతా ప్రతి ఒక్కరు లైక్ చేయండి, ఈ వీడియో చాలా మందికి రికమెండ్ చేస్తుంది.
నేనే ఉత్సాలే సన్నగా కలెక్టర్ ఆఫీస్ కాడికి రా మళ్ళా.
ఫ్రెండ్స్ ఇది అలాగే ఎన్మాక్స్ దగ్గర కూడా కట్టారంట, అక్కడ కూడా వెళ్ళి చూద్దాం. సో ఎలా ఉన్నాయి ఈ ఫ్లెక్సీలు ఎలా ఉండేది ఖచ్చితంగా కింద కామెంట్ చేయండి ఫ్రెండ్స్, నేను కూడా తెలుసుకుంటాను. అలాగే త్రివేణి థియేటర్ దగ్గర బాగున్నాయి, ఇక్కడ బాగున్నాయి కామెంట్ చేయండి, ఓకేనా? Thank you
బొమ్మ తిన్న ప్లేట్.
friends. Present అనంతపురంలో ఉన్న త్రివేణి థియేటర్ దగ్గర అయితే game changer movie ఫ్లెక్సీలు అయితే చాలా భారీ కట్టారు. సో ఒక మూడు వీడియోస్ చేశాం ఇక్కడ కూడా, సో చూడండి. అలాగే ఇక్కడ కూడా ఫ్లెక్సీలు కట్టారు, చాలా కట్టారు. అలాగే ఆ సైడ్ కూడా కట్టారు, చాలా కట్టారు. అలాగే ముందర కూడా కట్టారు చూడండి. ఆల్రెడీ మనము ఒక మూడు వీడియోస్ కవర్ చేసాము చూడండి. లోపల కూడా కట్టినారేమో. సో అలాగే లోపల కూడా కట్టారు అనుకుంటున్నాను, లోపల కూడా వెళ్దాం. లోపల కూడా కట్టిండ్రి. సో తోరణం కూడా బాగుంది కదా. సో అలాగే ఈ సైడ్ వెళ్దాం, ఈ సైడ్ కట్టినారేమో. సో ఈ సైడ్ కూడా కట్టినారు. సో Ram Charan ఫ్యాన్స్ అంతా చూసిన ప్రతి ఒక్కరూ లైక్ చేయండి, చాలా మందికి రికమెండ్ చేస్తుంది వీడియో. సో ఫ్లెక్సీలు అయితే చాలా కట్టినారు యువతల. సో మళ్ళీ కొన్ని పెంచినారు, ఇది కొత్తది. ఆ సైడ్ కూడా కట్టినారు, అలాగే ఇక్కడ కూడా కట్టారు చూడండి.
మనం బయటికి వెళ్ళలేదు, బయట కూడా చాలా కట్టారు. బయట ఈ సైడ్ వెళ్ళలేదు, చాలా కట్టారు బయట కూడా. సో అలాగే ఇక్కడ థియేటర్కి ఒకటి కట్టారు చూడండి, థియేటర్ దగ్గర ఒకటి కట్టారు. సో ఈరోజు నైట్ ఒంటి గంటకి ఫ్యాన్ షో అంటున్నారు, నిజమా లేదా అనేది కింద కామెంట్ చేయండి అనంతపూర్లో. సో ఇది అదిరిపోయింది పోజు.
ಅಣ್ಣ ಎಲ್ಲಿಟ್గా ఉందా పాత్ర எல்லாமே.
సో అలాగే కట్టౌట్ కూడా కట్టారు. ఈరోజు సాయంత్రం ఒక వీడియో వస్తుంది చూడండి. సో సాయంత్రం కూడా ఒక వీడియో వస్తుంది. సో ఇక్కడ ఈవెంట్ జరుగుతుంది సాయంత్రం, అంటే ఫ్యాన్స్ ఈవెంట్. మళ్ళీ మీరు పీజీ ఈవెంట్ అనుకుంటారు, కాదు, ఫ్యాన్స్ మాత్రమే ఇక్కడ చేసుకుంటారు. సో అలాగే గౌరీ టాకీస్ దగ్గర కూడా కట్టారంట, అక్కడ కూడా వెళ్ళి చూద్దాం మ్యాక్సిమం. సో కటౌట్ అయితే ఇదే, ఇంకా దీనికి పూలమాలలు ఏమీ వేయలేదు. కటౌట్ సింపుల్గా బాగుంది, సప్తగిరి సర్కిల్ కటౌట్ కంటే ఇదే బాగుంది. సో గౌరీ దగ్గరకు కూడా వెళ్దాము, అక్కడ కూడా చూద్దాం. సో ఇది త్రివేణి కాంప్లెక్స్. ఫ్రెండ్స్ లైక్ చేయండి, లైక్ చేస్తేనే ఈ వీడియో చాలా మందికి రికమెండ్ చేస్తుంది. రెండు రోజులు ఆడుతుంది. సైజ్ చూడండి, బయట కూడా కట్టినారు. సో ఇది మాత్రం హైలైట్, దీంట్లో నెంబర్ వన్ ఇది.